హాయ్ అండి, ఓం నమో వెంకటేశాయ, జై జి నమస్తే. I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు టాపిక్ ఏంటంటే, కొంతమంది కామెంట్స్లో అడిగారు, stree akarshana కలగాలంటే ఏం చేయాలి? స్త్రీ అనగానే మనం ముఖ్యంగా శుక్రగ్రహం దగ్గరికి వెళ్ళిపోవాలండి, ఓకేనా? సో శుక్రగ్రహానికి సంబంధించి ఏం చేస్తే మనకు ఈ వశీకరణము లేదా ఈ ఆకర్షణ అనేది కలుగుతుంది అనేది మనం చూసుకోవాల్సి ఉంటుంది. శుక్రవారం రోజు అంటే కొన్ని రకాల చిన్న చిన్న తాంత్రిక పరిహారాలు ఉన్నాయి. శుక్రవారం రోజు మనకు ముఖ్యంగా భరణి కానీ లేదా పూర్వాషాఢ, పూర్వ ఫాల్గుని ఈ నక్షత్రాలు అలాంగ్ విత్ ఫ్రైడే వచ్చిన రోజు మీరు మేడి చెట్టు వినే ఉంటారు కదా. సో మేడి చెట్టు యొక్క చిన్న వేరుని మీరు తెచ్చుకోవాల్సి ఉంటుంది. అది శుక్రహోరలో తెచ్చుకొని దానికి మీరు కొన్ని రకాల తాంత్రిక జపాలు చేయడం ద్వారా మీకు ఆ ఆకర్షణ అనేది కలుగుతుంది. ఆకర్షణ విధానంలో అంటే మనకు ముఖ్యంగా షట్క్రియలు అంటారనమాట. దీనిలో మనం ముఖ్యంగా ఆ వేరుకి కొన్ని రకాల ఆకర్షణ మంత్రం అనేది ఉంటుంది. ఆ మంత్రాన్ని జపం చేయడం ద్వారా మనకు అంటే మీరు కోరుకున్న వ్యక్తి ఆకర్షణ అయ్యేకి ఎక్కువ అవకాశాలు అనేవి ఉంటాయి. ఇక తర్వాత ఆకర్షణకు ఇంకా మనము స్కై బ్లూ కలర్, ఈ స్కై బ్లూ కూడా విపరీతమైన ఆకర్షణ కలదిగా చెబుతారన్నమాట. శుక్రుడు బాగా ఉచ్చస్థితిలో ఉన్నవాళ్ళు జాతకంలో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీనరాశిలో ఉన్నవాళ్ళు లేదా వృషభ, తర్వాత తులారాశిలో ఈ విధంగా శుక్రుడు ఉన్నవాళ్ళు, అంటే కంబస్టెడ్ వీనస్ కాదు, స్ట్రైట్ వీనస్ అనమాట. అంటే చాలా మంచిగా ఉంటూ శుక్రుడు ఒక దాదాపు 25 డిగ్రీలు అలా ఉండగలిగి 25 డిగ్రీలు 25 డిగ్రీల పైన కానీ ఉండగలిగిన వాళ్ళు స్కై బ్లూ కలర్ వేసుకోవడం ద్వారా కూడా విపరీతమైన ఆకర్షణ శక్తిని పొందుతారు. ఇంతేకాకుండా మీకు జవ్వాది అని వినింటారు. ఈ జవ్వాదిని మీరు బుధవారము తర్వాత శుక్రవారం పూసుకోవడం ద్వారా కూడా మంచి ఆకర్షణ ఫలితము అనేది కూడా ఉంటుందన్నమాట. ఇక తాంత్రిక మార్గంలో దశమహావిద్యల్లో ఆకర్షణ శక్తికి ఆదిదేవత అయిన చిన్నమస్తా దేవతను కొలవడం ద్వారా మీకు ఆటోమేటిక్గా ఆ ఆకర్షణ శక్తి, వాక్శక్తి, రాజయోగము అన్నీ కూడా క్రియేట్ అవుతాయి. అంటే not only ఇదేదో మనకు స్త్రీల వశీకరణము అనేది కాదు, మీకు కంప్లీట్గా అంటే మీరు చెప్పిందల్లా కూడా చాలా సక్సెస్ అయ్యి లేదా మీ వాక్కు ఫలించి తర్వాత మీకు యోగాన్ని కలగజేసే అమ్మవారే చిన్నమస్తాదేవి, ఆకర్షణకు మూలదేవత అన్నమాట. సో చిన్నమస్తాదేవిని ప్రార్థన ద్వారా ఆమెను ఆరాధించడం ద్వారా కూడా మీరు ఆకర్షణ శక్తిని డైరెక్ట్గా మీరు పొందవచ్చు. సో ఇలా చిన్న చిన్న పరిహారాలు ఉన్నాయి, ఉత్కృష్టమైన పరిహారాలు కూడా ఉన్నాయి. ఇంకా తాంత్రిక విధానంలో కొన్ని రకాల అంటే ఈ పూజా ప్రక్రియల్లో కొన్ని కొన్ని రకాల ఐటమ్స్ను వాడి కూడా మనము ఆకర్షణ శక్తిని తెచ్చుకోవచ్చు. ఇలా కాదండి అవి తెచ్చుకోవడం ఇవి తెచ్చుకోవడం అలా కాదు, సింపుల్గా ఏదైనా ఆకర్షణ అంటే చూడండి, సింపుల్గా అయ్యేవంటే కాదు ఇవన్నీను. ప్రతిదానికి ఒక ప్రొసీజరల్ అని ఉంటుంది. ఇప్పుడు మీకు ఏదో ఒక ఫర్ ఎగ్జాంపుల్ మీరు హెల్త్ బాగలేదనుకోండి, ఏదో ఒక ట్యాబ్లెట్ వేసుకొనే కదా దాన్ని బాగు చేసుకుంటారు. ఇప్పుడు క్రిటికల్ కండిషన్స్లో ఉన్నప్పుడు మీకు higher end antibiotics, sometimes steroids కూడా పెడతా ఉంటారు. అలా కాదండి మాకు సింపుల్గా తగ్గిపోవాలి అంటే ఆ డాక్టర్ కూడా ఏం చేయలేడు కదా. అంటే ఖచ్చితంగా అంటే రోగాన్ని బట్టి మందు ఎలా ఉంటుందో మీ యొక్క ఆకర్షణ తీవ్రత అంటే ఎవరిని ఆకర్షించాలి, లేదంటే ఏ విధమైన వశీకరణం అనేది చేసుకోవాలి అనే దాన్ని బట్టే ఇందులో కూడా ఆ పరిహారాలు ఉంటాయి. అందరికీ వెళ్ళేసి మేడి చెట్టు వేరు తెచ్చుకొని దిండు కింద పెట్టుకోవడం, మంత్రజపం చేయడం అవుతుందంటే లేదు. ఇప్పుడు చూడండి, కొంతమందికి ధనాకర్షణ కావాలి, ధనాకర్షణకు సంబంధించి ఇంకొన్ని పరిహారాలు ఉంటాయి. కొంతమందికి ఏదో స్త్రీ వశీకరణం కావాలండి, కొంతమందికి ప్రేమ సక్సెస్ అవ్వాలండి ఇలా అంటూ ఉంటారు, కొంతమందికి మంచి భార్య రావాలండి అలా ఉంటారు. సో వీటికి సంబంధించిన ఇన్డెప్త్ పరిహారాలు చేసుకున్నప్పుడు హయ్యర్ ఎండ్లో సక్సెస్ రేట్ అనేది ఉంటుందన్నమాట. సో అర్థమైంది కదా. సో ఇదండి ఈరోజు వశీకరణ అంటే ఆకర్షణ ఎలా చేయాలి, జనాకర్షణ అనేది అనమాట. సో నెక్స్ట్ దశమహావిద్యల విగ్రహాలకు సంబంధించి ఎవరైనా స్పాన్సర్ చేయదలుచుకుంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నంబర్స్కు మీరు కాల్ చేయవచ్చండి. సో ఇంకా ఇలాంటి వీడియోస్ మరిన్ని పొందాలంటే మీరు కింద కామెంట్ బాక్స్లో ఒక టాపిక్ మీద వీడియో చేయండి అని చెప్పండి, ఆ టాపిక్ మీద వీడియో చేస్తాను. So thanks for watching. జై మా కామాఖ్య, జై మచ్చి నమస్తా.